అనే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు అంటే ఏం జరుగుతోంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో? ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలి, వాళ్ళ భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఏం జరుగుతుంది అనేది.
మేడం, ఈరోజు సరే లెక్క అయితే సబ్జెక్ట్ కరెక్ట్ నంబర్ నాకైతే తెలియదు. మీరు అన్నట్టు పదమూడు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలి అన్నది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆరోపణ చేసే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ పదమూడు లక్షల మందికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం తాలూకు బకాయిలు అని ఇంతవరకు ఎవరు చెప్పలే, అంతే కదా. ఈ రోజు వరకు ఎవరు చెప్పలే అన్నమాట. ఇప్పుడైనా పోనీ చెప్తానంటే చెప్పమనండి, దానిపైన నేను చర్చ ముందుకు తీసుకెళ్తా, నేను ఆ విషయంపై నేను కట్టుబడి ఉంటా. కాబట్టి పదమూడు లక్షల మందికి అన్యాయం చేసిన వాళ్ళు ఎవరు? మేమా? మా హయాంలో జరిగిందా
మీరు మాత్రమే అని చెప్పలేదు కదా, వాళ్ళు కూడా, వాళ్ళు మీరు ఇద్దరు కలిసి అన్యాయం చేశారనేది వాళ్ళు
అని నేను చెప్తున్నా. లేదు మేడం, కాదు
ఒకటి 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 ఆరో ఫస్ట్
చెప్పిన వర్షన్.
కాదు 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 కాదు.
థింగ్ ఫస్ట్ థింగ్ ఆరోపణ కాదు అది, ఆరోపణ అసలే కాదు అది, నిజం అది.
ఫ్యాక్ట్.
ఎందుకంటే ఆరో ఆరోపణ అన్నారు, పదమూడు లక్షల మందికి అన్యాయం చేసిన ఆరోపణ అన్నారు, ఆరోపణ కాదు నిజం అది.
నేను ఆరోపణ నేనేమనలే, నేనేమనలే ఆరోపణలే.
ఎందుకు ఎందుకు నిజం అంటున్నామంటే
పదమూడు లక్షల మంది అని మేడం చెప్పిన మాటను
అంటే కౌంట్ కరెక్ట్గా నాకు తెలియదు.
పదమూడు లక్షల మందే మీరు పదమూడు లక్షల మందే మీరు అఫీషియల్ గా గవర్నమెంట్ నిర్వహిస్తున్న ఈ పాస్ సైట్లోకి వెళ్ళి చూడండి.
ఆ నంబర్ నాకు తెలియదు అని చెప్పిన నేను. అరే నేను నేను కాదంటలేను కదా, అరే నేను కాదంటలేను బాస్.
రెండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఇరవై నాలుగు అడుగుతున్నామండి, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మీరు విడుదల చేసిన నిధులు ఎన్నో చెప్పండి.
నాగరాజు తను కాదు అనట్లేదు, తనకి తెలీదు అని అంటున్నారు. సరే
అరే నేను నేను అడిగిన ప్రశ్న ఏంది, మీరు చెప్తున్న ప్రశ్న ఏంది, సమాధానం ఏంది?
మీరు ఏమంట అట్లా కాదు, మీరు అన్నారు ప్రభుత్వం
మీరు మీరు కరెక్ట్గా వినండి ఒకసారి.
సరే, ఒక ఒక్క నిమిషం నాగరాజు గారు, ఒక నిమిషం. మీరు కరెక్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక క్వశ్చన్ అడిగారు, దానికి ఆన్సర్ ఆయన చేస్తారు, మీరు అడగండి మళ్ళీ.
నేనేమన్నా నేనేమన్నా పదమూడు లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. ఈ పదమూడు లక్షల మంది రాకపోవడానికి కారణము కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యార్థి సంవత్సరం మాత్రమే అని ఎవరు అంటలేరు అని అన్నా నేను. అంటే ఈ పదమూడు లక్షల మందికి ఈ ఒక్క సంవత్సరం వల్లనే విద్యార్థి నేను కూడా అదే అంటున్నా నేను.
ఈ ఒక్క సంవత్సరం అని చెప్పలేదు కదా అక్కడ.
ఆ సమస్య రెట్టింపు అయింది. ఒకవేళ రెట్టింపు సమస్య ఉంటే ఉండొచ్చు, కొంతవరకు ఉండొచ్చు, దానికి రెట్టింపు చేశారు.
ఈ ఈ సంవత్సరం వల్లనే పదమూడు లక్షల మందికి రాలేదు కదా. ఈ బాధితులు మేము వచ్చిన తర్వాత వచ్చిన బాధితులు కాదు కదా అంటున్నా నేను.
మీరు ఇయ్యాల్సింది ఇచ్చారు అని అడుగుతున్నారు వాళ్ళు కూడా.
ప్రభుత్వానికి బాధ్యత ఉంది కదా, మేమేమంటున్నామంటే
అప్పటి ప్రభుత్వ బాధ్యత.
సరే మేము ఇయ్యలేదనుకో, మీరు ఇయ్యాల్సిందనే ఇచ్చారా?
ప్రభుత్వానికి బాధ్యత ఉంది కదా.
అవును,
మీరు వచ్చిందే ప్రభుత్వంలో కంటే గతంలో వచ్చిన వాళ్ళు అయిపోయింది, మాకు సంబంధం గతంతో లేదు, మా పాలన మేము ఏం చేసినా ఇరవై నాలుగు తర్వాత అంటారా మీరు? ప్రజలకు అది చెప్పదలుచుకున్నారా?
ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా ఏమి ఇవ్వలేదు.
విద్యార్థులకు అది చెప్పదలుచుకున్నారా?
రైట్, కరెక్ట్.
ఇప్పుడు
పద్దెనిమిది నెలల్లో మీరు ఇచ్చింది ఏమీ
ఓకే,
వేరే ఇప్పుడు
లేదు. మీరున్నప్పుడే కదా నిజాం కాలేజీలో విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి అమ్మాయిలు అర్ధరాత్రి ధర్నా చేసింది. నిన్న మొన్న జూన్లోనే కదా, జూన్ రెండో తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పక్కన ఓ పక్కన ముఖ్యమంత్రి గారు ఉంటే, అదే జూన్ రెండో తారీఖు అన్నం లేకుండా నిజాం కాలేజీలో విద్యార్థులు ధర్నా చేశారు. పత్రికలో చూడండి, మీరు మీడియాలో ఫాలో కండి. మీరు మేము అడిగేది ఏంటనంటే ఇరవై మూడు ఆరేండ్లు కావచ్చు, ఐదేండ్లు కావచ్చు, గత ప్రభుత్వం చేసిన అప్పుని మీరు కడుతున్నారు కదా వడ్డీ, మీరు ఎందుకు కడుతున్నారు?
రైట్.
మేము కట్టమంటారా వడ్డీ? అది మీ ప్రభుత్వం బాధ్యత.
వాళ్ళకి ప్రభుత్వాలతో సంబంధం లేదు కదా, ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా కూడా తీర్చాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి ప్రభుత్వాలను అడుగుతున్నాము అంటున్నారు.
ప్రభుత్వాన్ని మేము ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అడుగుతున్నాం.
అది కాంగ్రెస్ బీఆర్ఎస్ అన్నది కాదు కదా.
అడిగిరు కదా మేడం, అడిగిరు కదా, ముగ్గురు కలిసి అడిగిరు కదా. ఈ మధ్య ఒకటి బాగా నేర్చుకున్నారు మేడం, అధికార పార్టీ వాళ్ళను మొదలు పెట్టంగానే వాళ్ళని ఏం మాట్లాడినవద్దు. నేను ఏమన్నా నేనేమన్నా అన్నానా? నాకు తెలియదు నంబరు, మీరు పదమూడు లక్షల మంది అన్నారు, వాళ్ళందరూ ఈ ఒక్క విద్యార్థి సంవత్సరం వల్లనే వచ్చిరా అని ప్రశ్న నేను పెట్టినా. దానికే మళ్ళా ఒక నిమిషము ఏడు సెకండ్లు చేసుకుర్రు అంతే కదా.
సరే, దానికైతే క్లారిటీ వచ్చిందా? ఈ ఒక్క సంవత్సరంలో వచ్చిన వాళ్ళు కాదు, గత కొన్నేళ్ల నుంచి ఉన్నారు. ఓకే,
ఇప్పుడు నేను అసలు ఏమి చెప్పనే లేదు. వీళ్ళు వీళ్ళు మాట్లాడిన దానికి వీళ్ళు అడిగినారు కదా, మరి నేను చెప్పాలి కదా.
చెప్పండి.
చెప్పు
అయితే అన్నగారు ఇంతకుముందు మాట్లాడుకుంటూ పేజ్ నెంబర్ ముప్పై రెండు కాంగ్రెస్ పార్టీ చెప్పింది అని మేము ఇచ్చిన లక్ష పేజీల బుక్ గురించి ఒక బుక్ గురించి ఏదో చెప్పారు. మరి ఎన్ని పేజీలు ఉన్నా నాకైతే తెలియదు. నాకు తెలిసినంత వరకు ఒక ఏ ఏ త్రీ పేపర్ మీద మేము ఇచ్చినాము. మరి వాళ్ళు ఎన్ని పేజీలు రాసుకున్నారో నాకు తెలియదు అది. అయితే ముప్పై రెండు పే ముప్పై రెండో పేజీ గురించి మాట్లాడినటువంటి వాళ్ళు ఈ సమస్య రెండు వేల పద్నాలుగు తర్వాత ఆవిర్భావం అయింది. ఏ సంవత్సరం నుంచి ఆవిర్భావం అయింది? ఆ సమస్య వచ్చినప్పటి నుంచి మీరు మొదటిసారి చేసినటువంటి ధర్నా తాలూకు సంవత్సరం ఏది? నాది ప్రశ్న, నాది ప్రశ్న మాత్రమే. ఈ సంవత్సరం ఈ సమస్య ఎప్పుడు ఉత్పన్నమైంది? ఈ సమస్య ఉత్పన్న ఉత్పన్నమైన తర్వాత ఏ సంవత్సరం మీరు మొదటి ధర్నా చేసినారు? ఇది ప్రశ్న. వారు చెప్తే బాగుంటుంది, వారు నోట్ చేసుకొని చెప్తే బాగుంటుంది. తర్వాత మేము ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తామని ఇచ్చిన మాటకు మేము ఈ రోజుకు ఇప్పటికి ఈ క్షణాన్ని కూడా కట్టుబడి ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తామని అనడం మా తప్ప. అంటే ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తామంటే మీరు ముట్టడులకు దాడులకు పోతారా? ఎట్లా పోతారు మీరు ఆయన ఇంటికి? ఆయన ఉంటున్న ఇల్లు ఏమన్నా ప్రజల సొమ్ముతోనే కట్టినటువంటి ఇల్లా? అధికారంలో ఉంటే బేగంపేటలో, అధికారం లేకపోతే గాంధీనగర్లో ఉండే బుద్ధులు మాకు లేవు. ఎమ్మెల్యేగా ఉన్న అదే ఇల్లు, ఓడిపోయిన ఎమ్మెల్యేగా అదే ఇల్లు, గెలిచిన ఎంపీగా అదే ఇల్లు, పీసీసీ అధ్యక్షునిగా అదే ఇల్లు, ముఖ్యమంత్రిగా అదే ఇల్లు. ఆయన ఇంటి మీదకి మీరు ఎట్లా పోతారు? మీరు ప్రజాస్వామ్యయుతంగా ఆ రోజు ధర్నా చౌక్ నెత్తేసినందుకు ముట్టడికి పోయినారంటే ఓకే, ఒప్పుకున్నాం. ఈ రోజు ధర్నా చౌక్ ఇచ్చిన తర్వాత మీ సమస్యల్ని వింటున్న తర్వాత, మీ సమస్యలకు మేము స్పందిస్తున్న తర్వాత మీరు ఎట్లా ముట్టడికి పోతారు? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా?
సీఎం గారే చెప్పారండి కార్తీక్ గారు.
ఎట్లా అవుతారు మీరు? ఎట్లా మీరు స్కాలర్స్ అవుతారు నాకు చెప్పండి. ఎట్లా మీరు విద్యార్థులు అవుతారు నాకు చెప్పండి. మీరు ముట్టడి చేయడం ప్రజాస్వామ్యం అని ఏ రాజ్యాంగంలో ఉందో, ఏ ప్రజాస్వామ్యం ఎన్నో కాగితంలో ఉందో, ఎన్నో పేర్లలో ఉందో తీసి పెట్టండి. దానిపైన అప్పుడు నేను చర్చలో కూర్చుంటా.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ఆధ్వర్యంలో ఎక్కడా కూడా ముట్టళ్ళు జరగలేదా?
లేదండి, మొన్న సీఎం గారు కూడా, విజేత గారు మొన్న సీఎం గారు కూడా
ఎందుకు
సెక్రటేరియట్ ముట్టడి చేయలేదా?
చెప్పారు.
జరగలేదు?
మీ
సీఎం గారు,
ఎందుకు జరిగింది?
బల్ మీ బల్మూరి వెంకట్
విజేత గారు
ఎందుకు జరిగింది?
ఎన్నిసార్లు ముట్టడికి పిలుపునిచ్చిర్రు?
విజేత గారు మొన్న విజేత గారు మొన్న సీఎం గారే చెప్పారు,
మీరు ధర్నా చౌకులు ఎత్తేసిరు. ఎక్కడా కూడా ప్రజాస్వామ్యయుతంగా
ఏమని ఏమని
సీఎం గారే చెప్పారు, సీఎం గారు ఎక్కడ కూర్చొని ఎక్కడ కూర్చొని పరిపాలన చేస్తే అదే అధికారిక నివాసం అని సీఎం గారే ప్రకటించారు.
ఎవరు మా ఇంటికి దాడికి రమ్మనే, మా ఇంటికి ముట్టడికి రమ్మనే? అయితే మీరు ముట్టడికి పోతారా? ముట్టడికి పోతారా మీరు?
సీఎం గారే సీఎం గారు
ఎందుకు ఇవ్వలేదండి మీరు?
మీకు ఇచ్చినటువంటి అర్హత ఏముంది ముట్టడికి?
సీఎం గారు
మీరు మీరు ఎందుకు ఇవ్వలేదు?
ఎట్లా ఇస్తారు మీరు ముట్టడి చేయడానికి? మీరు మీరు దాడికి ఎట్లా పోతారు?
లెఫ్ట్ విద్యా సంఘాలు ఎందుకు కలవలేకపోతుంది ఈరోజు ముఖ్యమంత్రి? లెఫ్ట్ విద్యా సంఘాలు ఎందుకు కలవలేకపోతుంది ముఖ్యమంత్రి ఈరోజు?
కాదు కాదు, మహేష్ మహేష్ గారు, కార్తిక్ గారు అనేది ఏంటంటే మీకు ఒక ధర్నా చౌక్ ఉంది నిరసన తెలపడానికి, అక్కడ మీరు నిరసన తెలిపితే ప్రభుత్వం కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ కూడా అంతే నిరసన
వందల వేలాది మంది
సీఎం ఇంటికి
తెలియజేసిందండి.
విద్యార్థులతో ఇందిరా పార్క్ లో కూడా
ధర్నా చౌకులు
ముట్టడి ఎలా
ధర్నా జరిగింది. ఇందిరా పార్క్ లో కూడా ధర్నా జరిగింది.
ఎత్తేసిన రోజు మేము దాడి చేసినాం. ఈ రోజు మీకు ధర్నా చౌక్ని ప్రజాస్వామ్యయుతంగా తీసుకొని వచ్చినాం కదా.
ఇందిరా పార్క్ కూడా ధర్నా జరిగింది.
ఎందుకు తీసుకొని వచ్చినాం? అదే ప్రజాస్వామ్యం అంటే మీరు ధర్నా చేసేటప్పుడు మీడియా దాన్ని కవర్ చేస్తలేదా?
కార్తీక్ గారు, కార్తీక్ గారు,
మీడియా చూపిస్తలేదా?
కాదండి
రోజు రిపోర్ట్ వస్తలేదా?
ఇప్పుడు మీ బాధ్యత, మీ సమస్య విద్యార్థుల సమస్య తీర్చడమా, సీఎం ఇంటిని ముట్టడి
కార్తీక్ గారు, మీ ప్రజా
హండ్రెడ్ పర్సెంట్ అండి.
చేయడానా?
మీ లేదు అట్లా కాదు.
విజయ విజేత గారు
వాళ్ళు ఏమన్నారు, ఏడో గ్యారెంటీగా ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తామని వారు ఆ పాయింట్ అన్నందుకు నేను ఆ ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యం అంటే ఏంటి, దాడి చేయడమేనా అని నేను ప్రశ్నగా అడుగుతున్నా.
కార్తీక్ గారిని ఒకటి అడుగుతున్నాండి, కార్తీక్ గారిని ఒకటి అడుగుతున్నా, దాడి దాడి చేయడం ప్రజాస్వామ్యం కాదు, దాడి చేయడం ప్రజాస్వామ్యం కాదు.
నేను ప్రశ్నగా అడుగుతున్నా. నువ్వు అన్నారు, మీరు అడిగేది అడగండి, నేను చెప్తా. మీరు అడిగే మీరు అడిగేది నేను అడిగి చెప్తా.
మేము ఏమడుతున్నామనంటే
కంప్లీట్ చేయండి, మేము కూడా చెప్తాం. కంప్లీట్ చేయనియండి.
సరే సరే, ఓకే కార్తీక్
ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి విద్యార్థులకి కలిసే సమయం లేదా?
వాళ్ళ ప్రశ్నలు అన్నీ అయిపోతే నేను సమాధానం చెప్తా మేడం.
సరే కాదు, మీరు మీరు
వాళ్ళ ప్రశ్నలు అన్నీ అడగమనండి, నేను గంట సేపు కూర్చొని
కాదండి
మీరు మీరు
సమాధానం చెప్తా.
కార్తీక్ గారు, మేము ఒకటి అడుగుతున్నాం మిమ్మల్ని,
చెప్పాల్సింది చెప్పిన తర్వాత వాళ్ళు మాట్లాడుతూ
మీరు మీరు అడిగినే కదా, ఎంతసేపు అడుగుతారు?
ఎందుకనంటే మీరు
ఒక్క నిమిషం.
మీ ప్రశ్నలన్నీ అడగండి,
అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు కదండి, మీరు
కార్తీక్ గారు మొత్తం
అడగండి, మీ ప్రశ్నలన్నీ అడగండి.
అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు కదా, మీరు అపాయింట్మెంట్
కాదు, మీ
mind diversion,
ఇవ్వట్లేదు కదా.
ప్రశ్నలన్నీ ఎన్నిసార్లు అడుగుతారు?
మైండ్ డైవర్షన్ politics వాళ్ళు చేసేదే మొత్తం మైండ్ డైవర్షన్.
ఏంది మైండ్ డైరెక్షన్? ఏం డైవర్షను?
మీరు గదెందుకు చేస్తారు?
మీరు
ఏం డైవర్షన్? ఇడా నేను అసలు మొదలు పెట్టక
అరే మా ఫీజు ఇవ్వలేదు అంటే
ఎన్నిసార్లు
ప్రశ్నలు ఎవరు
నువ్వు ఎల్లారెడ్డి
ఎన్నిసార్లు
అడిగిండు?
కాడికి వచ్చి
అపాయింట్మెంట్
కాదు, నేను అసలు మొదలు
ముఖ్యమంత్రి ఇంటికి ఎందుకు పోతారు? అంటే అర్థమైంది,
అంశం మీద
పెట్టక ముందు ప్రశ్నలు ఎవరు అడిగిండ్రు?
అర్థమైంది మొత్తం మైండ్ డైవర్షన్.
కార్తీక్ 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 కార్తీక్
ఏంది ఇది?
అసలు అడిగే
అంటే మీరు ఏమన్నా ప్రభుత్వం
విజేత గారు ఒకటి,
అంటే మీరు అడగరు, మీరు
మీద ఆరోపణలు చేస్తారు,
విజేత గారు
హక్కులు
మేము దానికి సమాధానం
కార్తీక్
విజేత గారు
చెప్పొద్దా?
కార్తీక్
మీరు హక్కుల కోసం పోరాడు.
విజేత గారు ప్రైవేట్ మేనేజ్మెంట్లు ప్రైవేట్ ప్రైవేట్ మేనేజ్మెంట్లు ప్రైవేట్ మేనేజ్మెంట్లు
కాదు, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు ఫ్లేగ్ ఇన్ఫ్లేషన్ చేస్తారు, మేము దానికి ఆన్సర్ చెప్పొద్దా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఎట్లా మీరు
ఒక ఒక నిమిషం అండి.
నాగరాజు గారు, ఒక్క నిమిషం.
ప్రజాస్వామ్యాన్ని అమలు చేసేదానిపైన మీరు మమ్మల్ని ఎట్లా
కాదు నాగరాజు
కార్తీక్ గారు,
ప్రశ్నిస్తారు?
కాదు, ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు అంటున్నారు.
విజేత గారు విజేత గారు విజేత గారు విజేత గారు విజేత
మీరు ఫీజు రియంబర్స్మెంట్లు ఇచ్చిరా? ఇస్తే కదా వాళ్ళు ఆరోపణలు
ఆరోపణల గురించి,
గారు
చేస్తారు.
ఆరోపణలు అంటే ఏంది?
విజేత గారు విజేత గారు ఒకటండి, విజేత గారు మేము
వాళ్ళు ఏమన్నారు? ఏడవ గ్యారెంటీగా ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తలేరు అని వీళ్ళు ఆరోపణ చేశారు.
విజేత గారు
ఆ ఆరోపణ
ప్రజాస్వామ్యం అంటే విద్యార్థులను చూడకుండా
విజేత గారు ఒక్క నిమిషం అండి.
ప్రజాస్వామ్యం అంటే ఏంది ముట్టడి చేయమని నేను ప్రశ్న
విద్యార్థులను
విజేత గారు విజేత
అడిగినా.
చూడకుండా అరెస్ట్ చేయడమా?
గారు
నేను ప్రశ్న అడిగినా
కార్తీక్
ఆరోపణలంటే
విజేత గారు
నేను ప్రశ్న అడుగుతున్నా.
ముఖ్యమంత్రి జైల్లో పెట్టడమా?
ఒక్క నిమిషం కార్తీక్
ఏడో
విజేత గారు
గారు,
ప్రజాస్వామ్యం అంటే
విజేత గారు
ప్రజా
ముట్టడి చేయడమా?
విజేత గారు
ప్రజాస్వామ్యం అంటే ముట్టడి చేయడమా?
సరే కార్తీక్ గారు కార్తీక్ గారు
ఏ ప్రజాస్వామ్యము ఏ రాజ్యాంగంలో చెప్పింది?
విజేత గారు
కార్తీక్ గారు
ప్రశ్న నేను అడుగుతున్నా.
విజేత గారు విజేత గారు ఒక
ప్రశ్నలు అడిగే పొజిషన్ లో మీరు లేరు,
ఎందుకు
విజేత గారు
బాధ్యతను
ఎందుకు ఎందుకు అడగకూడదు
విజేత
ప్రభుత్వంలో ఉన్నారు.
అంటే ప్రభుత్వంలో ఉంటే
గారు ఒక్క నిమిషం అండి.
only
విజేత గారు
అవతల చేసిన హక్కులన్నీ పోతాయా ఏంది?
diversion, only diversion, only
మీ
ఒక్క నిమిషం అండి.
diversion.
సరే
మీరు
కార్తీక్ గారు
ప్రభుత్వంలోకి వస్తే సమాధానం
అడగద్దు, మీరు
కార్తీక్ గారు
చెప్పాలని
అడగద్దు.
ఒకటండి,
రాము
మీరు మీరు ఇంత
మేము డైరెక్ట్ సీఎం ఇల్లు ముట్టడి చేయలేదు. మేము ఇందిరా పార్క్ లో ధర్నా చేసాం. మేము ఇందిరా పార్క్ లో శాంతియుతంగానే చేసాం. ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇచ్చాం, శాంతియుతంగానే రిప్రజెంటేషన్ ఇచ్చాం. కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చాం, కలెక్టరేట్ ధర్నాలు శాంతియుతంగానే చేసాం. ఈ సంవత్సరంలో ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఎస్ఎఫ్ఐ గా చేసాం, పీడిఎస్ గా చేసాం, అన్ని విద్యా సంఘాలుగా ఓ పది పదిహేను సార్లు ఆందోళన శాంతియుతంగా చేసాం. ఎవరింటి మీద దాడి పోలేదు, ఎవరు ఏ ఎమ్మెల్యే ఇంటి మీద దాడి పోలేదు. మేము ఎక్కడ ముట్టడంటే దాడి కాదు, ఫస్ట్ థింగ్ తెలుసుకోవాల్సింది ముట్టడంటే దాడి కాదు.
రైట్
ఇందిరా పార్క్ లో మేము చలో హైదరాబాద్ పేరుతో శాంతియుతంగా మహాధర్నా చేసాం. ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ ఈ రాష్ట్రం ఈ రాష్ట్ర ముఖ్య
ఈరోజు అరెస్టులు ఎందుకు ఈరోజు అరెస్టులు ఎందుకు జరిగినాయి?
అది మీరు
అది మీరు
ఎందుకు
చెప్పాలి, అది
చెప్పాలండి.
జరిగినాయి అరెస్టులు?
మీరు చెప్పాలి.
అరెస్టులు ఎందుకు చేశారని మీరు చెప్పాలి.
ఎక్కడ జరిగినాయి అరెస్టులు?
అరెస్టులు మేము సీఎంని కలవడానికి పోయినా మేమేం ముట్టడని పిలిపించుకోలే.
ధర్నా చౌక్లో అరెస్టు జరిగిందా? ధర్నా చౌక్లో జరిగిందా? ఎట్లా సార్, ఎట్లా ముఖ్యమంత్రిని కలవడానికి మీరు జెండాలు
మేము ముట్టడి ముట్ట ఈ రోజు కూడా
ముఖ్యమంత్రిని కలవడానికి వాళ్ళు ఏమైనా రాడ్లు పట్టుకొని పోయినరా?
పట్టుకొని ఇష్టానుసారంగా వెళ్తారా?
వాళ్ళు ఏమైనా తుపాకులు పట్టుకొని పోయినరా? వాళ్ళు ఏమైనా
కాదండి,
ఏంది సార్,
ఏమైనా బండలు
ఎన్నిసార్లు
ముఖ్యమంత్రిని
పట్టుకొని పోయినరా?
నిర్ణయించుకోవాలి?
కలవడానికి జెండాలు ఎగరేసుకుంటూ స్లోగన్లు ఇచ్చుకుంటూ వెళ్తారా?
ముఖ్యమంత్రిని కలవడానికి ఓ మాట్లాడడానికి పోతే
గౌరవ మర్యాదగా
ముఖ్యమంత్రి గారు
వాళ్ళు
వాళ్ళని ఎలా
కలవడండి,
వెళ్ళేటప్పుడు
వాళ్ళ నిరసన
మాట్లాడడానికి ఇంకేం చేస్తారు?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు కలవడా?
ఎలా చెప్పాలి?
వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు ముఖ్యమంత్రిని
విద్యార్థులు ముఖ్యమంత్రి
వాళ్ళ నిరసన ఎలా
కలవడానికి?
కలవడా?
చెప్పాలి?
ముఖ్యమంత్రిని కలవడానికి, ఒక వ్యక్తిని కలవడానికి వెళ్ళేటప్పుడు
కలవడా? ముఖ్యమంత్రి కలవడా? ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తారండి ముఖ్యమంత్రిని కలవడానికి?
మేడం వాళ్ళు మర్చిపోయినట్టున్నారు, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఫామ్ హౌస్ లో వండుకునే ఆయన లేడు.
మీరు చెప్పారు కదా,
అరే
రోజుకు వందల మందిని నేరుగా
ఎవరు కలుస్తుండండి?
ఏడ
ప్రత్యక్షంగా
ఎవరు కలుస్తలేరు.
కలుస్తున్నాడు?
కలుస్తున్నాడు,
ఏడనా?
ఎక్కడ కలుస్తున్నాడు
ప్రత్యక్షంగా
ఎక్కడ?
ముఖ్యమంత్రి?
కలుస్తున్నాడు.
ఇది ఎక్కడ అన్యాయం అసలు?
కళ్ళు కపోతులకు ఏం చేస్తున్నారు సార్?
ముఖ్యమంత్రికి
ఒక్కసారి మీడియా ఛానళ్లలో రోజైనా స్కెడ్యూల్ ని ఫాలో అవ్వండి.
ముఖ్యమంత్రి ఆయన అంద అద్దాల బిల్డింగ్ నుండి ఆయన అన్నాడు కదా, ఇంతకుముందు ఇంతకుముందు అన్నాడు కదా, ఆ అద్దాల బిల్డింగ్ ఉందో ఒక్కరిని ఒక్కరిని కలుస్తాలేదు, ఒక్క సంఘాన్ని కలుస్తాలేదు, ఒక్క నాయకుడిని కలుస్తాలేదు, ఒక ప్రతిపక్ష నాయకుడిని కలుస్తాలేదు.
నేను ఛాలెంజ్ చేస్తా, ఆయనను మీరు మీడియా ఛానల్ తీసుకొని పోయాము. ఒక్క రోజు ఆయన రోజుకు పద్దెనిమిది గంటలు ఫీల్డ్ మీద లేకపోతే నేను నాకు గుండు ఎక్కించుకుంటా.
సరే సరే రామూర్తి గారు, మహేష్
ఎవరినో కలుస్తుండట
ఏంది ఇది?
మహేష్ గారు, ఇక్కడ మీరు
ఎట్లా మేడం ఇది? ఎట్లా ఎట్లా ఇన్ని ప్రశ్నలు వేసారు, వాళ్ళు ఎట్లా మాట్లాడతారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీ మీరు అడిగిన ప్రశ్నకి నేను మహేష్ గారిని అదే అడుగుతాను.
సమాధానం ఎట్లా చెప్పరు నన్ను
మీరు శాంతియుతంగా ఏదైతే ధర్నా చౌక్లో చేసారో లేకపోతే సెక్రటేరియట్ దగ్గర శాంతియుతంగా చేసారో అక్కడెక్కడ కూడా అరెస్ట్ జరగలేదుగా. ఇవాళ మీరు సీఎం ఇంటి ముట్టడిని అది కూడా పెద్ద పెద్ద జెండాలు పట్టుకొని నినాదాలు చేసుకుంటూ వెళ్ళారు కాబట్టి ఆ పరిస్థితి వచ్చింది అని
మేడం, మేము ఈ రాష్ట్రంలో అంటే ఏ ఏ సార్ అన్న కార్తిక్ గారు
మేడం? నేను అన్ని వాళ్ళు చాలా ప్రశ్న ఆరోపణలు చేసి ఇడిచిపెట్టేసారు, దానికి ఏమే
మీరు మీరే
కార్తిక్ గారు సమాధానం చెప్పలేక
చెప్పకూడదు అంటే ఎట్లా
చెప్పండి చెప్పండి,
కార్తిక్ గారు సమాధానం చెప్ప సమాధానం చెప్పలేక ఏదేదో మాట్లాడుతున్నారు.
చెప్పలేకపోయింది? మీరు అసలు మాట్లాడిస్తలేరు కదా. నేను మొదలు పెట్టకముందు మీరిద్దరు ఇక్కడ నుంచి ఉందానే మొదలు పెట్టిండ్రు.
విద్యార్థి నాయకులు పట్టుకుని మీరు స్కాలర్స్ ఎట్లయితారు, విద్యార్థులు ఎట్లయితారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఎట్లా చెప్పాలి సమాధానం? నేను ఎట్లా చెప్పాలి? నేను నేను మొదలు పెట్టగానే మీరు ఎందుకు ఉలికిపడి నాకు అడ్డం వచ్చిండ్రు?
ఇప్పుడు చాలా అరగెంట్గా ఉన్నాడు.
మీరు మాట్లాడేటప్పుడు నేను మౌనంగా ఎందుకు వచ్చినా?
సమాధానం చెప్పలేక ఎరగే ఎరగేసి ఎజెండా ఎంచుకున్నాడు.
నేను నేను ఎందుకు వచ్చినా?
మేడం ఫస్ట్ మేమేమంటున్నామంటే మేమేమంటున్నాం
నేను అధికార పార్టీ ప్రతినిధిగా ఓపికగా గౌరవంగా ముగ్గురు మాట్లాడినప్పుడు నేను మౌనంగా ఎందుకు కూర్చున్నా? ఎందుకు కూర్చున్నా నేను?
మీరు సమాధానం చెప్పట్లే, వాళ్ళని ప్రశ్నలు అడుగుతున్నారు కార్తీక్ గారు.
ఎక్కడ? అవును మరి నాకు తెలియదు, నేను అడుగుతున్నా.
కాదండి.
నాకు తెలియదు, వాళ్ళకి తెలిసిన
ఫస్ట్
సబ్జెక్టు తెలవదని ఒక పక్క మాట్లాడుతూ ఇంకో పక్కనేమో నిందారోపణలో పోతుండే విద్యార్థి నాయకులు
విద్యార్థుల మేధావులు నేను అడుగుతున్నా. ఏముంది తప్పే ఉంది అందులో? తప్పే ఉంది అంటే
వాళ్ళు
పట్టుకుని స్కాలర్స్ ఎట్లయితారు,
ప్రశ్న అడిగితే
చేస్తున్న నిన్న మన
విద్యార్థులు ఎట్లయితారు అని.
వెంటనే వచ్చి డైవర్ట్ చేసేస్తారా?
మనవాడు ఎందుకు ఎందుకు అంత ఆవేశపడుతుండో అర్థం కావడం లేదు. ఇక్కడ గొడవ ఏం లేదు, ఇక్కడ ఎందుకు అంత ఆదవుతున్నాడో అర్థం కావడం లేదు.
కాదు, ఎందుకు ఎందుకు వెంటనే డైవర్ట్ చేసేస్తారా?
ఎందుకంటే విషయాన్ని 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 పక్కదావ పట్టించడానికి మేము అన్ని చేస్తాం, అది చేస్తాం, ఇది
ఎందుకంటే మీరు చేసిన పాపాలకు అనుభవం మేము అనుభవిస్తున్నాము. మీరు చేస్తున్నటువంటి మీరు చేసినటువంటి పదేళ్ళు మీరు చేసిన పాపానికి
సరే సరే
చేస్తామని నమ్మి నానబోస్తే
దాని భారం మా నెత్తి మీద పడుతుంది.
రామూర్తి గారు, సరే కార్తీక్ గారు, మీరే మీరే మీరేం చెప్పాలనుకున్నారో చెప్పండి.
మీరు ఈ రోజు వీళ్ళు సార్ మేడం ఈ రోజు వీళ్ళు ప్రశ్నిస్తుంది కూడా ఒక వీళ్ళు ఈ రోజు ప్రశ్నిస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ నేను ప్రశ్నిస్తలేను. కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నానా? ప్రభుత్వాన్ని అంటే నేను కూడా అదే అంటున్నా, పదేళ్ళు వీళ్ళు చేసిన పాపానికి తాలూకు ప్రతిఫలాలు ఈ రోజు మేము ప్రభుత్వంలో ఉన్నందుకు మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది, అంతే కదా.
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు,
మీకేమైనా కాంగ్రెస్ పార్టీలో కోపం ఉందా?
సమాధానమే చెప్పండి అని అడుగుతున్నారు వాళ్ళు కూడా బాధ్యతగా.
అవును మేడం, నేను కూడా గదే అంటున్నా. నేను ఏమంటున్నా, చేయాల్సింది మేము, అప్పులు చేయాల్సింది మీరు.
చెయ్యాల్సింది మీరు, గత ప్రభుత్వాలు కాదు. మేము మీరు ఉండి మీరు చేయాల్సింది.
అప్పులు చేసి రెండు లక్షల కోట్ల రూపాయలు కాదు అడుగుతుంది. ఏడికి పోయినారా నాయన చెప్పుండ్రి అంటే దానికి ఈ రోజు వరకు చెప్పనికే శాత కాదు. కానీ మేము మాత్రం సొమ్ము మొత్తం తీసుకుపోయి మా ఫామ్ హౌస్ లో పెట్టుకుంటాం, దాన్ని మీరు వచ్చి తీర్చండి అని మా నెత్తి మీదేస్తారా?
కరెక్టే కార్తీక్ గారు, ఇక్కడ అప్పులు మీకు సంబంధం, వాళ్ళకి సంబంధం, విద్యార్థులకు సంబంధం లేదు కదా.
ఏమో
నేను అదే అంటున్నా మేడం. ఈ రోజు ఇప్పుడు కూడా ఏమన్నా మీకు కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉందా? ఒక్క నిమిషం అన్నా,
ఫీజు
ఒక
ఒక్క నిమిషం.
రియంబర్స్మెంట్ అరే నువ్వు గదే మాట్లాడే.
ప్రశ్న మీది కాదు, ప్రశ్న మీది కాదు.
రాము గారు ఒక్క
ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారా ఇవ్వరా?
మీకు కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉందా?
మాకు
రిలేషన్
ఏం లేదు కదా,
కాంగ్రెస్ పార్టీ మీద కోపం
విద్యార్థులకు
ఏం లేదు. ఆ ఇప్పుడు నేనేమంటా, ఆ కరెక్ట్, ఇప్పుడు ఇది అదే కదా,
అనట్లేదండి. మీరు అధికారులు ఉన్నారు కాబట్టి అడుగుతున్నాం, మీరు అధికారులు ఉన్నారు కాబట్టి అడుగుతున్నాం.
అధికారంలో ఉన్నారు కాబట్టి అడుగుతారు, అధికారం
అధికారంలో ఉన్నాం కాబట్టి,
ప్రజల్ని
లేకుంటే ఎవరిని అడుగుతారు కదా, కదా.
ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్న అడుగుతున్నారు.
మీరు చెప్పారు కాబట్టి, భాష చేశారు కాబట్టి,
ఆ ప్రశ్న ఆ ప్రశ్న
కాబట్టి, హామీ ఇచ్చారు కాబట్టి అడుగుతున్నాం,
విద్యార్థులు రెచ్చగొట్టారు కాబట్టి,
కాంగ్రెస్ పార్టీని అడుగుతలేరు
ఒక్క
రెచ్చ రెచ్చగొట్టి
మేడం,
హామీ ఇచ్చారు కాబట్టి అడుగుతున్నాం.
ఆ ఫలాలు పొందారు కాబట్టి అడుగుతున్నారు.
ప్రభుత్వాన్ని అడుగుతున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీని ఏం ప్రశ్న అడుగుతలేరు కదా. ప్రభుత్వం is an continuous process కదా. సో పదేళ్ళు మీరు చేసిన పాపాల తాలూకు ఫలాలు ఈ రోజు మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఈరోజు మేమేమంటున్నాము, నేను ప ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు విద్యా సంవత్సరం వరకు నేను లెక్క అడిగిన. సోదరులు ఏమన్నారు, మాకు ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయని అంటున్నారు. ఇప్పుడు ఆరు సంవత్సరాల మా బాధ్యత ఎప్పటి నుంచి ఉంటుంది? కాంగ్రెస్ పార్టీగా సంవత్సరం నుంచి.
సంవత్సరం
కానీ ప్రభుత్వం ఎప్పటి నుంచి ఉంటుంది? ఆరు సంవత్సరాలు ఉంటుంది. వీళ్ళ బాధ ఆరు సంవత్సరాల బాధ, మా బాధ్యత ఏడాది బాధ్యత. ఇక్కడే ప్రాబ్లం వస్తుంది, ఇక్కడనే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ వచ్చి మీరు ఆ రోజు మాట ఇచ్చినారు కదా, ఎందుకు చేస్తలేరు అంటే మేము ప్రశ్న అడుగుతున్నాం, రెండు లక్షల కోట్ల రూపాయలు అసలు లెక్కలకు రాలేదు సార్ అని కాంగ్రెస్ పార్టీ అడగలేదు, విద్యార్థులు అడగలేదు, ఉద్యోగస్తులు అడగలేదు, జర్నలిస్టులు అడగలేదు, కాగా అడిగింది.
సరే, కాగా అడిగింది వాళ్ళు చెప్పారు.
ఏమైంది అంటే ఈ రోజు వరకు చెప్పారు. అయితే అన్న వాళ్ళు ఏం అడుగుతున్నారు, మిత్రులు ఏం అడుగుతున్నారు, ఎనిమిది వేల సమ్ సబ్జెక్టు కరెక్షన్ ఏదో కోట్లు చెప్పారు, ఎనిమిది వేల కోట్లు అని చెప్పారు. వాళ్ళు ఏం అడుగుతున్నారు, ఎనిమిది వేల కోట్ల గురించి వాళ్ళు అడుగుతున్నారు, మేము రెండు లక్షల కోట్ల గురించి మేము అడుగుతున్నాం. రెండు లక్షల కోట్లు ఏంటి నేను చెప్పమనండి, ఒక్క చిటికల వాళ్ళకు ఎనిమిది వేల కోట్లు క్లియర్ చేస్తాం.
నాకు అర్థం కాదు, వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారా, గాడిద పనులు రాకుతున్నారా? నీకు రెండు లక్షలు ఏమన్నా తప్పు జరిగి ఉంటే చర్య తీసుకోండి.
కాగా అడిగింది సార్, కాగా
అసలు లెక్కలోకి రాలేదు కదా, కాగదే
అదే
అడిగింది, మీకు తెలియకపోతే
కదా అడిగింది,
అంటున్నా, మీరు ప్రభుత్వంలో వీళ్ళు ఉన్నారు,
తెలియనట్టు ఉండండి.
లెక్కలోకే రాలేదు కదా.
కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది, మాకు అగెనెస్ట్ ప్రభుత్వమే, వీళ్ళు అగెనెస్ట్ ప్రభుత్వమే.
ఎవరికైనా ఇస్తూ రాజకీయాలు వద్దు, సబ్జెక్ట్ మాట్లాడదాం రమ్మనండి, సబ్జెక్ట్ మాట్లాడదాం, రాజకీయాలు వద్దు.
పద్దెనిమిది పద్దెనిమిది నెలలు అయింది, ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఎక్కడ చేయాలి కదా. అరే డైవర్స్ ఎందుకు చేస్తారు?
మీరు వాళ్ళేమి వేరు వేరు కాదు, మీరు మీ గురువు గారు అయినటువంటి చంద్రబాబు గారు మీరు అందరూ కలిసి ఒకటే కోటరీలో ఉన్నారు.
అరే మేము వాళ్ళ పిల్లలు పిల్లలు మా ఫీజులు మా ఫీజులు
రాజకీయాలు వద్దు, సబ్జెక్ట్ మాట్లాడదాం.
అరే ఇది ఎక్కడ
సరే ఒక్క నిమిషం
ప్రైవేట్
కాదు కాదు మేడం,
కాదు,
యూనివర్సిటీలకు ప్రైవేట్ యూనివర్సిటీలకు పురుడు వచ్చిన దౌర్భాగ్యం ఎవరిది?
కాదు మేడం, వీళ్ళ పిల్లలు అడిగేది పిల్లలు అడిగేది పిల్లలు అడిగేది మా రియంబర్స్మెంట్ ఏమైంది, మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా సర్టిఫికేట్ రావడం లేదు, ఎప్పుడు ఇస్తారు, ఇస్తారా సస్తారా గది చెప్పు అని అడిగితే వాళ్ళకి అన్ని వేల కోట్లు ఉన్నాయి, వీళ్ళకి అన్ని వేల కోట్లు ఉన్నాయి, అందుకే మేము మోసం చేసినాం, మేము దగా చేసినాం, మేము కుట్ర చేసినాం, మేము బతుకుతున్నాం, అబద్ధాల పునాదుల మీద మేము బతికి
మాదా? ప్రైవేట్ యూనివర్సిటీలకు పురుడు ఎవడు వచ్చిండు? పోసిన దౌర్భాగ్యుడు ఎవడు? మేమా? మా హయాంలో పోసినమా? మీరు చస్తే ఇస్తాం మేము, ఆ రెండు లక్షల కోట్లు ఇచ్చి చస్తే మేము చేస్తాం. మీరు రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని కట్టి చస్తే మేము చేస్తాం మేడం,
ఒక్క నిమిషం
సస్తున్నాం అంటే ఎట్లా,
మాకేం లేదు.
రాము రాము
ఎక్కడ బతుకుతున్నారు మీరు?
రెండు లక్షల కోట్లు దొంగతనం చేసిన ఆ దొంగతనం చేసిన దొంగ సొమ్మును తీసుకొచ్చి ప్రభుత్వానికి కట్టి సస్తే మేము ఆ ఎనిమిది వేల కోట్లు మా విద్యార్థులకు ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాము.
ఇస్తారా ఇయ్యరా గది చెప్పరా అది? అరే నీ నీకు నీకు నీకు
మీరు దొంగతనం చేసిన రెండు లక్షల కోట్లని
రాము
అరే
తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాకు కట్టి సావండి.
కరెక్టే. ఆ రెండు లక్షల కోట్లు వాళ్ళు ఏం చేశారో తెలియదు, లెక్కలు మీకు తెలియదు, కాగ్ కూడా తెలియదు. అడుగుతుంది అదే అడిగింది,
ఎందుకు తెలియదు? కాదు నివేదిక అడిగింది, డాక్యుమెంట్ ఇచ్చింది
కాగ్ రిపోర్ట్ కాదు ఇప్పుడు
దానికి ఏం చేస్తారు అనేది తర్వాత విషయం.
మేడం.
రియంబర్స్మెంట్ ఇష్యూ
ఇది
మీరు కాగుకు
కానీ ఇక్కడ
కాదు,
మేడం.
సంబంధించింది కాదు వాళ్ళు అడిగేది,
కాంగ్రెస్
బీఆర్ఎస్ కాగ్
వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి
పార్టీ బీఆర్ఎస్ పార్టీ సమస్య కాదు.
బీఆర్ఎస్
అడుగుతున్నారు.
మేడం నేను
కాంగ్రెస్ కాదు.
ఆయన ఈయన డైవర్స్ అయినట్టు పెడుతున్నాడు,
సబ్జెక్ట్ మాట్లాడుతున్నా, నేను
ఇక్కడ
డైవర్స్ ఎటు పెడుతున్నాడు?
పెట్టి మాట్లాడితే బీజేపీ కాంగ్రెస్ అని కేంద్రం రాష్ట్రం డైవర్ట్ చేసింది ఎవరు?
కార్తిక్ గారు సరే, ఇప్పుడు వాళ్ళు కూడా ఎనిమిది వేల కోట్లు ఒకేసారి కట్టమని కూడా అడగట్లేదు.
నేనా?
ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో ఒకటి పెట్టుకోండి, ఒక ప్రాసెస్ ప్రకారం పెట్టుకోండి. ఫైనల్ ఇయర్ విద్యార్థులకి టీసీలు ఆపితే, వాళ్ళ సర్టిఫికేట్లు ఆపితే వాళ్ళు తర్వాత పై చదువులకు వెళ్ళడానికి లేదు కాబట్టి ముందు అట్లీస్ట్ వాళ్ళకైనా కట్టండి అన్నారు.
అవును మేడం, నేను మీ సమాధానం ఆల్రెడీ చెప్తా. వాళ్ళు మాట్లాడినప్పుడు నేను ఎట్ట మౌనంగా కూర్చున్నాను, ఒక రెండు నిమిషాలు మౌనంగా కూర్చుంటే నేను చెప్తా.
దాని గురించి చెప్పండి.
అవును, నేను గదే చెప్తా, నేను గదే అడిగిన.
గతానికి ఎందుకు? గత ప్రభుత్వానికి అరే మీరే అన్నారు కదా, మీకు శాత కావడం లేదు కాబట్టి మేము వచ్చి చేస్తామన్నారు.
ఇప్పుడు మేడం పేజీ నెంబర్ ముప్పై రెండు గురించి నేను అడిగినా, మీరు శాతగానే కాబట్టి మీకు బండకేసి కొట్టినాం.
మరి ఏమైనా చేయలే? మరి మీకు చేయండి,
ఒక నిమిషం, ఒక నిమిషం
మీరు శాతగానే బండి
మీరు చేయండి, మరి మీరు చేయండి.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు ఒక నిమిషం ఆయన చెప్పండి.
ఎందుకు మేడం, ఎందుకు వాళ్ళు ఎందుకు ఎందుకంత ఉలికి పడుతున్నారు?
ఎవరో అంటుడు మీకు శాత కాలేదంటే సబ్జెక్ట్ దిగిపోండి, మళ్ళీ
రామ్
ఎందుకు ఎందుకు ఆ ఎందుకు మళ్ళీ వచ్చి వాళ్ళని సావగొడతాం?
మేము వచ్చి చేస్తాం. దిగిపోండి, రాజీనామా చేయండి, రాజీనామా చేయండి.
ఎందుకు వచ్చి వాళ్ళు సావగొడతాం? ప్రవళిక అనే అమ్మాయికి ప్రేమ వ్యవహారం ఉంది కాబట్టి చచ్చిపోయిందని
కార్తిక్ గారు,
ఎంత ఎంత మంది
ఒక
అబద్ధాలు చెప్తాం మేము.
ఎంత మంది చచ్చిపోయారు?
కాదు కార్తిక్ గారు,
అప్పుడు ఎంతమంది పోయారు, ఇప్పుడు ఎంత చచ్చిపోయారు?
తీసామా లెక్క?
ఏ కాలేజీలో ఏ
కార్తిక్
తీసామా లెక్క అంటున్నా, తీసామా?
హాస్టల్లో ఎవరు చనిపోయారో ఇప్పుడు లెక్క చేయండి.
రామ్మూర్తి గారు, మీకు చేత కాకపోతే దిగిపోండి, మేము వచ్చి మళ్ళీ చేస్తా ఉన్నాం. ఉన్న ఆరేళ్లలో ఏం చేసాం? అప్పుడు చేయలేదు,
చేసినాం.
పదేళ్ళు ఏం చేయలేదు మేడం,
ఇప్పుడు వచ్చి మీ మళ్ళీ కట్టమని
ఎప్పుడు ఎప్పుడు
పదేళ్ళు చేసి
అంటారు.
ఎప్పుడు ఇతర విద్యార్థి సంఘాలు
సావలేక ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు, మళ్ళీ
అప్పుడే అదే
హాస్టళ్ళు
మమ్మల్ని సావమంటున్నారు.
అప్పుడు చేయలేదు, ఇప్పుడు ఎట్లా చేసాం?
మూతపడాల, ఏ ఏ మహిళలు ఏ ఉమెన్స్ కూడా హాస్టల్లో ధర్నాలు చేసిన చరిత్ర
బుద్ధి ఉండాలి కొంచెం అలా మాట్లాడడానికి.
చేయలేదా? అది నాగరాజు గారు, మహేష్ గారు మీరు చెప్పాలి.
బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో లేదు. నేను విద్యార్థి.